హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై తొమ్మిదిన కొత్త అమావాస్య సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది. ఇది ఈ సంవత్సరంలోనే ఆఖరి అమావాస్య. చాలా పవర్ఫుల్ కాబట్టి ఈరోజు కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేసుకోండి చాలు. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇది ఎన్నో సంవత్సరాల తరువాత వస్తున్న అద్భుతమైన అమావాస్య కనుక ఈ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, దరిద్రమంతా కూడా పోయి అమావాస్య ఈ సంవత్సరంలో చివరిది కనుక కలబంద మొక్కతో ఇలా చేస్తే కొత్త సంవత్సరంలో తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. మీ కష్టాలన్నీ కూడా పోతాయి, మీ బాధలన్నీ కూడా పోతాయి. కనుక అందరూ కలబంద మొక్కతో ఈ అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకోండి. కలబంద మొక్క గురించి మన అందరికీ తెలిసిందే కదా. కలబంద మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. అంటే ముగ్గురు అమ్మలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలో కొలువై ఉంటారు. ఈ మొక్క పరిహారం చేయడం వల్ల అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ సొంత అంత అదృష్టవంతులు ఉండరు. కనుక ఈ పరిహారం చేయ చేసుకోండి. కలబంద మొక్క పరిహారం చేయటం వలన ధనానికి ధనం వస్తుంది. జనాల ఏడుపు అంతా కూడా పోతుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా పోతాయి. ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారు. సమస్యల నుండి ఎలా సరే బయటపడాలని చాలామంది అనుకుంటూ ఉన్నారు. అలా చాలామందికి తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏం చేస్తే మా సమస్యలు పోతాయి అని భావిస్తూ ఉన్నారు కదా. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా ఈ కలబంద పరిహారం చేసుకోండి. చా ఇలా చేస్తే సమస్త సమస్యలు అన్నీ కూడా పోయి జనాల ఏడుపు అంతా కూడా పోతుంది. పేదరికం అనేది కూడా తొలగిపోతుంది. మీ ఇంటిపైన ఉండే భయంకరమైన నరదృష్టి కావచ్చు, నరఘోష కావచ్చు, అనేక రకాల అనర్థాలు కావచ్చు, అన్నీ కూడా పోతాయి. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే నరదృష్టి అంతా కూడా పోతుంది. సమస్యలు, అప్పుల బాధలు, గొడవలు అన్నీ కూడా మీకు దూరం అయిపోతాయి. చక్కగా ధనలాభం కలుగుతుంది. మరి ఇంతకీ ఈ రోజున కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే కలబంద మొక్కను పెంచుకుంటే అద్భుతమైన శక్తులు ఉన్నాయి. అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తీర్చగలదు. మన జీవితంలో ఉండే అన్ని రకాల దరిద్రాలను తొలగించగలదు. కలబంద మొక్క చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనకు ఇస్తుంది. ధనం లేకపోవడం ఒక్కటే కాదు, మంచి ఆరోగ్యం లేకపోవడం కూడా దరిద్రమే. మన దగ్గర అన్నీ ఉన్న వాటిని అనుభవించడం లేకపోవడం దరిద్రమే. ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో గొడవ గొడవలు జరగడం, పెళ్ళి కాకపోవడం, పిల్లలు మాట వినకపోవడం, పిల్లలు లేకపోవడం, ఇవన్నీ కూడా దరిద్రాలే.
చాలామంది కేవలం ధనం లేకపోవడమే దరిద్రం అనుకుంటూ ఉంటారు, కానీ కాదు, దరిద్రం చాలా రకాలుగా ఉంటుంది. ఇలా మీకు ఏ దరిద్రాలు ఉన్నా ఆ దరిద్రం తొలగిపోవాలి అంటే అమావాస్య రోజు చక్కగా ఈ కలబంద యొక్క పరిహారాన్ని చేసుకోండి. చాలా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకోండి. ఇలా చేస్తే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంట్లో పిల్లలు ఆరోగ్యం బాగుండడం లేదు, అనారోగ్య పాలైపోతూ ఉన్నారు అని బాధపడేవారు, భార్యాభర్తల మధ్య దిగులు పడేవారు, ధనం చేతిలో నిలకడలేదని భావించేవారు, అలాగే మాకు రాబోయే కొత్త సంవత్సరంలో కలిసి రావాలి, ఇక దేనికి లోటు రాకూడదు, సంపాదన పెరగాలి, కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం రావాలి అని కోరుకునేవారు, ఇలా అందరూ కూడా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు తిథి వారం బాగుండింది కదా, కాబట్టి ఈ విధంగా చేసుకోవడం వల్ల ఈ మంచి ఫలితాలు మనం చూడగలుగుతాము. అమావాస్య రోజున కలబంద మొక్క యొక్క పరిహారం చేయండి. ఈ పరిహారం కోసం కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే ధనానికి ధనంతో పాటు ముగురమ్మల ఆశీర్వాదం కూడా మన ఇంటిపైన పడుతుంది. వారి యొక్క ఆశీర్వాదంతో మనకు ఈ సంవత్సరంలో మరియు వచ్చే సంవత్సరంలో సకల శుభాలు చేకూరుతాయని పరిహార శాస్త్రం చెప్తుంది. అంటే కలబంద మొక్కతో ఈ విధంగా అనుసరించుకోండి, ఇంటి పరంగా కలిసి రావచ్చు. మన పెద్దవారు మనకు చెప్తూ ఉంటారు, కలబంద మొక్కను తెచ్చి ఇంటి గుమ్మానికి కట్టుకోమని. ఇలా కట్టుకుంటే ఇంట్లో ఉన్న కష్టాలు పోతాయని, మంచి జరుగుతుంది అని, చాలా మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయి, కష్టాలు కూడా తీరిపోతాయని మన పెద్దలు చెప్తూ ఉండేవారు. ఎందుకంటే కలబందకు అన్ని శక్తులు ఉన్నాయి కాబట్టి గుర్తుపెట్టుకోండి, అమావాస్య రోజు ఖచ్చితంగా కలబంద పరిహారం చేసుకోండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. సాధారణంగా ఇంట్లో కలబంద మొక్క పెంచుకుంటూ ఉంటాము. కలబంద మొక్క అనేది ఆక్సిజన్ పరంగా మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నెగిటివిటీని మొక్కను లాగేసుకుంటుంది. ఇందులో మనకు తెలియని ఒక శక్తి దాగి ఉంది. ఈ కలబంద మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ ముగ్గురు అమ్మలు కూడా తిరుగుతూ ఉంటారు. అక్కడ ముగ్గురు అమ్మలు కూడా ప్రవహిస్తూ ఉంటున్నారని మనం పరిహార శాస్త్రం చెప్పింది. మనకు లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురమ్మలు ఒకరు విద్యకు సంబంధించిన దేవత, ఇంకొకరేమో ధనానికి సంబంధించిన దేవత, ఇంకొకరేమో సౌభాగ్యాన్ని ఇచ్చే తల్లి. ఈ మనిషికి ఇంకేం కావాలి? ఈ మూడు ఉంటే చాలు, జీవితంలో ఇంకేమీ అవసరం ఉండదు. కాబట్టి ఈ ముగ్గురమ్మల అనుగ్రహం కావాలి అనుకునేవారు, మా ఇల్లు ఎప్పుడూ కూడా చల్లగా ఉండాలి అనుకునేవారు, మా పిల్ల పాపలు అందరూ కూడా చల్లగా ఉండాలి, మా ఇల్లు కలకలలాడుతూ ఉండాలి అనుకునేవారు తప్పక ఇంటి దగ్గర ఈ కలబొంద చెట్టును పెంచుకోండి. దాంతోపాటు ఈ అమావాస్య రోజు కలబొంద పరిహారం కూడా చేసుకోండి. మనకు వందకు వంద ఈ వంద సంవత్సరాల క్రితం సేమ్ ఇట్లాంటి అమావాస్య వచ్చింది, మళ్ళీ ఈరోజు వస్తుంది. ఇది చాలా శక్తివంతమైనది మరియు పవిత్రమైన అమావాస్య. సాయంత్రం సంధ్యా సమయంలో కలబంద పరిహారం చేసుకోండి, సరిపోతుంది. ఒక జీవితమే మారిపోతుంది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల వచ్చే ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత చక్కగా ఈ పరిహారం పనిచేస్తుంది. ఇది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. ఒకవేళ కలబంద మొక్క మీ ఇంట్లోనే ఉంది అనుకోండి, ఆ మొక్కను వేర్లతో సహా పీకి దాన్ని శుభ్రం చేసుకోండి. అమావాస్య రోజు మిట్ట మధ్యాహ్నం కలబంద మొక్కను పీకకూడదు కనుక కలబంద మొక్కని మీరు మధ్యాహ్నం కాకుండా సాయంత్రం పీకి చక్కగా శుభ్రం చేసుకొని పెట్టుకోండి. సాయంత్రం మీరు పరిహారం ఎప్పుడైతే చేస్తారో అప్పుడే ఈ కలబంద మొక్కను తెచ్చుకొని దాన్ని శుభ్రం చేసుకోండి. ఎందుకంటే దానిపైన దుమ్ము ధూళి ఉంటుంది కదా, దానిని నీటితో మొత్తం శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ పరిహారం చేసుకోండి. మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ పరిహారం చేసుకోండి. ఇక మీ సుడి తిరిగిపోతుంది, మీకు అదృష్టం ఐశ్వర్యము రాబోతుంది. కొత్త సంవత్సరంలో అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. కాబట్టి కలబంద మొక్కను తెచ్చుకోండి. అంటే మీ పెరట్లో కలబంద మొక్క ఉంటే అది తెచ్చుకోండి, లేదా బయట నుండి కలబంద మొక్కను తెచ్చుకోండి. వేర్లతో సహా కలబంద యొక్కను తెచ్చుకోండి. గుర్తు పెట్టుకోండి, వేర్లు లేకుండా మీరు పీకి తెచ్చుకుంటే అది పరిహారానికి పెద్దగా పనికిరాదు. అందుకే వేర్లతో సహా పీకి తెచ్చుకోండి. ఇలా కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను ముందు చక్కగా తుడుచుకొని ఆ కలబంద మొక్కను పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. పసుపు కుంకుమలు పవిత్రమైనవి, మంగళకరమైనవి, శుభకరమైనవి, చాలా చాలా పవిత్రమైనవి కనుక కలబంద మొక్కకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. అలా బొట్లు పెట్టిన తర్వాత నాలుగు లవంగాలను తీసుకోండి. నాలుగు లవంగాలను లవంగాలు నెగిటివ్ ఎనర్జీని, దోషాలను తొలగించే శక్తి ఉంటుంది కనుక లవంగాలను తీసుకొని ఆ నాలుగు లవంగాలను కలబంద మొక్క మీద నాలుగు చోట్ల గుచ్చండి. అలా గుచ్చడం వలన కలబంద మొక్కకు వెయ్యి రెట్ల శక్తి పెరుగుతుంది. ఇలా లవంగాలను గుచ్చిన తర్వాత ఈ కలబంద మొక్కని తీసుకొని వెళ్ళి ఒక రెడ్ కలర్ వస్త్రంలో వెయ్యండి. రెడ్ జాకెట్ ముక్క, రెడ్ కర్చీఫ్ దాంట్లో ఈ వస్త్రంలో కలబంద మొక్కను పెట్టండి. ఆ తర్వాత రెండు దాల్చిన చెక్కల ముక్కలను కూడా వెయ్యండి. ఎందుకంటే దాల్చిన చెక్క ధనాన్ని కొనుగుస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది, ధన లాభాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ రెండు దాల్చిన చెక్కల ముక్కలను వేయండి. ఆ తర్వాత ఐదు వేప ఆకులను వేయండి. వాటితో పాటు వస్త్రంలో కూడా వేయండి. ఈ వేప ఆకులు వేయటం వలన ఇంట్లోనికి నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు, చెడు శక్తులు లాంటివి రాకుండా ఉంటాయి. ఇక చివరిలో ఒక రూపాయి నాణాన్ని కానీ, రెండు రూపాయల నాణాన్ని కానీ, ఐదు రూపాయల నాణాన్ని కానీ వాటిని వెయ్యండి. ఆ తర్వాత కలబంద మొక్కతో పాటు వీటన్నిటిని కూడా కలిపి మూటలాగా కట్టేసి ఆ మూటకు ధూపం చూపించి ఆ మూటను తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ లోపలి వైపు కట్టండి.
ఇంటి వైపు కాదు, లోపలి వైపు కట్టండి. బయట నుండి కనిపించకూడదు, ఇంటి లోపలి వారికే కనిపించాలి. ఇలా కట్టే ముందు ఒక్కసారి మనసులో మీకు ఉన్న సమస్యలు పోవాలి, మాకు ఉన్న కష్టాలు పోవాలి, ఈ సంవత్సరంలో తో పోవాలి, రాబోయే కొత్త సంవత్సరంతో మాకు ఎట్లాంటి కష్టాలు రావద్దు, మాకు ధనలాభం కలగాలి, ధన సమస్యలు అనేవి రావద్దు, రెండు వేల ఇరవై ఐదులో మేము పట్టిందల్లా బంగారం లాగా అవ్వాలి, కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం రావాలి అని కోరిక చెప్పుకొని ఆ తర్వాత ఈ మూటను గుమ్మానికి కట్టేసి అలా వదిలేయండి. ఆ మీ ఇంటిలో ఉన్న చెడంతా కూడా పోతుంది. ఇక ఈ శక్తుల వలన మీకు సమస్యలు వస్తూ ఉండవు, కష్టాలు పోతాయి, ఈ శక్తులన్నీ కూడా తీసేస్తాయి. ఈ రోజుతో మీ దశ మారిపోతుంది, మీ కష్టాలు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాయి. ఇక కొత్త సంవత్సరంలో మీకు అంతా మంచి జరుగుతుంది, ధనలాభం విపరీతంగా కలుగుతుంది, వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. ఇక అంతేకాదు, దృష్టి కూడా తొలగిపోతుంది. ఇలా కట్టిన మూట మళ్ళీ వెంటనే ఈ మూటను తడి తడిగా మారుతుంది అన్నప్పుడు ఆ మూటను తీసేసి ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడవేయండి. ఇలా ఈ చిన్న పరిహారం చేసుకోవడం వలన మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీ, కష్టాలు, ధన సమస్యలు, దరిద్రాలు అన్నీ కూడా ఈ రోజుతో పోతాయి. రాబోయే కొత్త సంవత్సరంలో మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఈ సంవత్సరంలో మీకు అన్ని శుభాలే కలుగుతాయి. కనుక ఈ అమావాస్య రోజు అందరూ కూడా ఈ కలబంద మొక్క పరిహారం చేసి చక్కటి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.